అసలు ఒక మనిషి ఎందుకు పుడతారు? అత్యంత ముఖ్యమైన ప్రశ్న, మనిషి ఎందుకు పుడతాడు, ఎందుకు మరణిస్తాడు? ఈ జనన మరణాల మధ్య ఉన్న చక్రం ఎప్పుడు ఆగుతుంది? అసలు ఎందుకు తిరుగుతూనే ఉంటుంది అన్న ఈ సందేహాలన్నిటికీ కూడా స్పష్టమైన సమాధానం ఈరోజు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు పర్వతాల నడుమ ఓ ప్రశాంతమైన ఆశ్రమం ఉండేది. అక్కడ ఓ మహాత్ముడు తన జీవితాన్ని ధ్యానానికి, తపస్సుకి అంకితం చేసి జీవిస్తూ ఉండేవారు. ఒక ఉదయం ఆశ్రమానికి ఓ యువకుడు వచ్చారు. పేరు అర్జున్. అతని కన్నులో అన్వేషణ, మనసులో కలవరంతో గురువు దగ్గరికి వచ్చి నమస్కరిస్తూ ఇలా అడిగారు, గురుదేవా, ఒక ప్రశ్న ఎన్నాళ్లుగానో నన్ను వెంటాడుతుంది. అసలు మనిషి ఎందుకు పుడతారు, ఎందుకు మరణిస్తాడు? ఈ జీవన చక్రం ఎందుకని తిరుగుతూనే ఉంటుంది? దాన్ని ఆపే మార్గం ఏంటి అని అడగగా గురువు చిరునవ్వుతో అతని వైపు చూసి ఇలా అంటారు, అర్జునా, ఇది కేవలం నీకే కాదు, ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవికి ఉన్న శాశ్వత ప్రశ్న ఇది. మరి దీనికి సమాధానం తెలుసుకోవడం అంటే మన జీవితం ఎందుకు ఉందో, దానికి అసలైన గమ్యం ఏంటో తెలుసుకోవడమే. ఇది తెలుసుకున్నవాడు జనన మరణాల బంధనాల నుండి బయటపడతాడు. ఆత్మకి ఇక తిరిగి పుట్టే అవసరం ఉండదు. ముందుగా నీవు ఒక్కటి గుర్తుపెట్టుకో, మనిషి పుడతాడు అంటే అది దైవ శిక్ష కాదని తెలుసుకోవాలి. దాన్ని శాపంగా భావించవద్దు. ఎందుకంటే ఇది ఎవరు మన మీద బలవంతంగా వేసిన నిర్ణయం కాదు. ఒక మనిషి ఈ లోకంలో పుడతాడంటే దాని అర్థం అతని ఆత్మకి ఇంకా ఇక్కడ ఏదో పని మిగిలి ఉంది అని. అంటే మన ఆత్మ ఇంకా అనుభవించాల్సిన ఫలితాలు మిగిలి ఉన్నాయని అర్థం. అవి తీరేంత వరకు ఆత్మ మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటుంది. మనిషి ఇష్టపడి పుడతాడా గురుదేవా? అది ఇష్టంతో కాదు, అవసరంతో పుడతాడు అర్జున. అది ఆత్మకి ఒక అవసరం మాత్రమే. ఎందుకంటే గత జన్మలలో మనం చేసిన పనులు అవి మంచైనా చెడైనా సరే వాటికి తగ్గ ఫలితాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రకృతికి ఖచ్చితంగా ఉంది. అవి తీరాలంటే మనం మళ్ళీ ఈ భౌతిక లోకంలోకి రావాలి. అందుకే మనకి ఈ జన్మ ఉంటుంది. ఎలా అయితే ఒక విత్తనం నేలలో పడిన వెంటనే మొలకెత్తదు కదా, తగిన సమయం తగిన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే అది మొలకెత్తుతుంది. అలానే మనం ఈ జన్మలో చేసిన కొన్ని కర్మలకు ఫలితం వెంటనే రావచ్చు. కానీ కొన్ని కర్మలకు ఫలితం ఈ జన్మలో కాకుండా వాటిని అనుభవించేందుకు మరో జన్మ అవసరం. ఎందుకంటే మనం చేసిన ప్రతి కర్మకి తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. కానీ అది ఎప్పుడు ఎలా వస్తుందో మనకి తెలియదు. అది పూర్తిగా దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. నీకు ఒక స్పష్టమైన ఉదాహరణ చెబుతాను విను. ఒక మనిషి తన గత జన్మలో తన ఆధిపత్యాన్ని, అహంకారాన్ని చూపిస్తూ ఇతరులను చిన్న చూపుతో చూశాడు. తనకంటే తక్కువగా ఉన్న వాళ్ళను కూడా అవమానపరిచాడు. వాళ్ళ గౌరవాన్ని తక్కువ చేశాడు. ఇక ఈ చెడు భావనలు అతని ఆత్మలోనే ఇంకా నిలిచిపోయాయి. వాటికి తగిన పరిష్కారం జరగలేదు. ఇప్పుడు ఈ జన్మలో అదే ఆత్మ ఓ అవకువగల జీవిగా, మంచి ప్రవర్తన గల జీవిగా పుడుతుంది. ఈ జన్మలో ఎంత ప్రయత్నించినా ఎవరూ అతన్ని గౌరవించరు. తన మాటకి విలువ ఉండదు. అప్పుడే అతనిలో ఈ బాధ అనుభవించడం మొదలవుతుంది. ఎందుకు నా జీవితంలో ఇలాంటి పరిస్థితి అని అనుమానం కలుగుతుంది. అయితే ఇది శాపం కాదు అర్జున. ఆత్మగత జన్మలో సృష్టించిన తక్కువతనాన్ని చిన్న చూపుతో చూడటం లాంటివి ఇప్పుడు స్వయంగా అనుభవించి ఇతరులను గౌరవించకపోవడం అనేది ఎంత బాధ కలిగించగలదో అర్థం చేసుకోవడానికి వచ్చే అవకాశమే ఈ జన్మ. అదే చేసిన కర్మ అంటే. ఇది తీరడానికి ప్రకృతి చేసే ఏర్పాట్లు. మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ జన్మ మనం కోరుకున్నది కాదు. అది మన ఆత్మ ఎదుగుదలకు, మన కర్మల తీర్పుకు ప్రకృతి ఇచ్చిన అవకాశమే. జీవితం అనేది శిక్ష కాదు, అది శిక్షణ ఇచ్చే గొప్ప గురువు. మనం ఎదుర్కొనే ప్రతి అనుభవం, ప్రతి పరిస్థితి ఆత్మను శుద్ధి చేసేందుకు, కర్మలను నివృత్తి చేసేందుకు ప్రకృతి మనకు మళ్ళీ మళ్ళీ జన్మను అందిస్తుంది. ప్రతి ఒక్కరూ గత జన్మలో ఏదైనా చేసిన ఫలితంగా ఈ జన్మను పొందారన్నమాట. మరి గురుదేవా, ఖచ్చితంగా అర్జున, మన ఆత్మ అనేది ఒక్క జన్మలో ముగిసిపోదు. ఇది ఎన్నో జన్మల ప్రయాణం. మన గత జన్మల్లో చేసిన కర్మల బరువు, అవి మంచైనా చెడైనా ఆత్మలో ముద్ర పడుతుంది. ఆ కర్మల ప్రభావం పూర్తిగా తీరేంత వరకు, అంటే మనం చేసిన పుణ్యాలు ఫలించే వరకు, లేదా పాపాలు అనుభవించి తేలిపోయేంత వరకు ఆత్మకి మళ్ళీ మళ్ళీ జన్మించాల్సిందే. ఇలా మన కోరికలు, బంధాలు, రుణాలు, అసంపూర్ణమైన అనుభవాలు, అనురాగాలు ఇవి అన్నీ కలిసి ఒక కొత్త జీవితాన్ని రూపొందిస్తాయి. ఇక అందుకే ఆత్మ మళ్ళీ ఈ లోకంలోకి వస్తుంది అర్జున. ఎందుకంటే తానే వేసుకున్న మార్గంలో తీరిగ్గా నడవాల్సి ఉంటుంది. తానే చేసింది కదా ఆ కర్మలు, అవి ఎప్పటికైనా ఫలించాల్సిందే. అవి పూర్తిగా అనుభవించే వరకు ఆత్మకి విశ్రాంతి లేదు అర్జున. ఇది ఎవరి బాధ్యతతో కాదు, ఆత్మ తానే తన జీవితం మీద రాసుకున్న కథను తిరిగా పూ తిరిగి పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి గురుదేవ, జన్మ ఎందుకు వస్తుందో మీరు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు నాకు మరొక సందేహం. మరణం ఎప్పుడు వస్తుంది? ఎందుకు వస్తుంది?
మరణం వచ్చిందంటే ఆత్మ ప్రయాణం పూర్తయిందన్న అర్థమా, లేదా మరణం కూడా ఒక దశ మాత్రమేనా? ఈ ప్రశ్న జీవితం గురించి లోతుగా ఆలోచించే ప్రతి ఒక్క ఆత్మకి ఒక సమయంలో తప్పకుండా కలుగుతుంది. ముందుగా ఒకటి గుర్తుపెట్టుకో అర్జున, మనకు కనిపించేది ఈ శరీరం మాత్రమే. ఇది పుడుతుంది, ఎదుగుతుంది, ముసలి అవుతుంది, చనిపోతుంది. కానీ ఈ శరీరాన్ని నడిపించే అసలైన శక్తి ఆత్మ. అది శాశ్వతమైనది, మరణించదు. మన శరీరం అనేది మన ఆత్మకి చేసే ఒక వస్త్రం లాంటిది. ఒకసారి ఆ వస్త్రం పాతపడితే, క్షీణిస్తే మనం దాన్ని విడిచిపెట్టినట్లు. శరీరం కూడా క్రమంగా బలహీనపడినప్పుడు ఆత్మ దాన్ని వదిలేస్తుంది. తర్వాత మళ్ళీ ఒక కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ మార్పునే మనం మరణమని పిలుస్తాం. అసలు మరణం అనేది అంతమే కాదు, అది కొత్త ఆరంభం కూడా. అర్థం చేసుకోవాలంటే ఇలా ఊహించు అర్జున. ఉదాహరణకి ఒక విద్యార్థి పాఠశాలలో ఏడాది చదివి పరీక్షలు రాసిన తర్వాత విడుదలవుతాడు కదా. కానీ పూర్తి చదువు అయిందా? లేదు కదా. మళ్ళీ మరుసటి తరగతికి వెళ్తాడు. మరణం కూడా అలాంటిది. ఒక పాఠశాల ముగింపు ఆత్మ తదుపరి తరగతిలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతుంది. అంటే తదుపరి జన్మకి సిద్ధమవుతుంది అన్నమాట. అంటే గురునే గురుదేవా, మరణం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఆత్మ తక్షణంగా ఇంకొక జన్మకు వెళ్తుందా, లేక ఏదైనా తీర్పు జరుగుతుందా? చాలా మంచి ప్రశ్న అర్జున. ఆత్మ శరీరం విడిచిన వెంటనే అది ఆకాశంలోకి ఎగిరిపోదు, లేక తక్షణమే మరో జన్మలోకి ప్రవేశించదు. అదే సమయంలో ప్రకృతి దైవిక శక్తులు ఆత్మకు ఒక మధ్యస్థ దశ ఏర్పరుస్తాయి. అదే స్వర్గం, నరకం అనుభవాలు. అంటే మనం ఈ జన్మలో జీవించిన జీవితం మొత్తం ప్రకృతి ఒక చిత్రంలా మనకు ఎదురుగా ఉంచుతుంది. మనం చేసిన మంచి పని ఒక ఆనందానుభూతిగా మారుతుంది. అదే స్వర్గ అనుభవం. మనం చేసే ప్రతి చెడు పని మనల్ని బాధ పెడుతున్నట్లు అనిపిస్తుంది. అదే నరకానుభూతి. ఇది కొన్ని నిమిషాలే కావచ్చు, లేక కొన్ని దశాబ్దాలు కూడా కావచ్చు. అది ఆత్మ చేసిన కర్మల బరువు మీద ఆధారపడి ఉంటుంది. ఈ అనుభవాల తర్వాతే ప్రకృతి ఒక తీర్పు అనేది తయారు చేస్తుంది. ఆత్మకి ఏ పాపం తీరింది, ఏ పుణ్యం ఇంకా మిగిలింది, ఏ కోరిక ఇంకా మిగిలిపోయింది, ఏ రుణం ఇంకా చెల్లించాల్సి ఉంది అన్నదాని ఆధారంగా మన తదుపరి జన్మ ఎక్కడ పుట్టాలో, ఎవరి చేత పుట్టాలో, ఏ పరిస్థితిలో జీవించాలో నిర్ణయించబడుతుంది. ఇక ఆ నిర్ణయం ప్రకారం ఆత్మ తగిన కొత్త శరీరాన్ని ధరిస్తుంది. అదే మన పుట్టుక, అదే మన తదుపరి జీవితం అవుతుంది.
అంటే మరణంతో అన్నీ పూర్తవుతాయన్న భావన పొరపాటేనా గురుదేవా? ఖచ్చితంగా పొరపాటే అర్జున. ఎందుకంటే ప్రతి జన్మలో మనం కొన్ని పాఠాలు పూర్తి చేస్తాం, కానీ కొన్ని మిగిలిపోతాయి. కొన్ని కొత్త కర్మలు చేస్తాం, అవి తీరకుండా ఉంటాయి. అందుకే మరణం అనేది జీవయాత్రలో ఒక చిన్న విరామం మాత్రమే. ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. ఆత్మ ఓ దశను ముగించుకొని ఇక తదుపరి దశలోకి అడుగు పెడుతుంది. ఒక పాఠశాల ముగించి మరో పాఠశాలలో చేరుతుంది. మరి గురుదేవా, మరణం అన్న మాటే భయపెడుతుంది. మనమే చనిపోతామేమో, లేదా మన దగ్గర వాళ్ళు చనిపోతారేమో అనే భయం ఉండిపోతుంది. ఈ భయం నిజంగా సహజమా? ఆ భయం సహజమే. కానీ ఆ మరణాన్ని ఒక చివరి గమ్యస్థానంగా భావించిన వారికే భయం కలుగుతుంది అర్జున. కానీ దాన్ని ఒక దశగా, ఒక మార్పుగా, ఒక తరగతికి ముగింపుగా చూస్తే మరణం అంటే భయం అస్సలు కలగదు. ఇది ఊహించు. ఓ పిల్లవాడు విద్యాభ్యాసం కోసం మొదటిసారి ఇంటి నుంచి హాస్టల్కి వెళ్తున్నాడు. అప్పుడు అతనికి కొంత భయం కలుగుతుంది. కొత్త చోట కొత్త జనాలతో ఉండబోతున్నాడన్న ఆలోచన. దీనివల్ల ఒక అసహజమైన భావం, తెలియని అసౌకర్యం తలెత్తుతుంది. అది కొంతవరకు సహజమే. కానీ తాను ఎందుకు వెళ్తున్నాడో అంటే తన భవిష్యత్తు కోసమని స్పష్టంగా అర్థమైతే ఆ భయం, ఆ తలక్రిందుల భావాలు కూడా మెల్లగా తగ్గిపోతాయి. అలానే మరణం అనేది ఓ ఆత్మ తన అసలైన సత్యాన్ని, తన నిజమైన స్వరూపాన్ని వేస్తున్న మరో అడిగి. ఆత్మ శాంతిగా నిశ్చయంగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఇది ఒక అంతం కాదు, ఒక ప్రారంభం. ఈ సత్యం మనకు నిజంగా అర్థమైతే మరణం పట్ల ఉన్న భయం కూడా మెల్లగా తగ్గిపోతుంది. మరి గురుదేవా, మనకి జన్మ వస్తుంది, మళ్ళీ మరణం వస్తుంది. ఇలా తిరుగుతూ ఉంటే ఈ చక్రం ఎప్పుడు ఆగుతుంది? అర్జున, ఇప్పుడే నువ్వు అసలు సిసలైన ప్రశ్న అడిగావు. ఈ జన్మ మరణ చక్రం ఎందుకు ఆగదు అనేది తెలుసుకోగలిగిన వారే శిక్ష మార్గంలోకి అడుగు పెడతారు. ఈ చక్రం తిరుగుతూనే ఉండడానికి కారణం మన కోరికలు. పుట్టిన వెంటనే మనం కొన్ని విషయాలకు ఆకర్షితులమవుతాం. అవే ధనం, ప్రేమ, గుర్తింపు, బంధాలు. ఇలాంటి వాటిపైన మనకి ఆసక్తి, అధికారం, ఆశ పెరుగుతూనే ఉంటుంది. మన మనసు ఈ లోకపు ఊహలకే పరిమితమై వాటికే బానిసగా మారుతుంది. అసలు సమస్య అదే. అదే నిజమైన అవగాహన లోపం. ఈ అవగాహన లోపం మూడు ప్రధాన పెద్ద మాయల మీద ఆధారపడి ఉంటుంది. మొదటిది, మనం ఇంకా మనల్ని శరీరమని భావిస్తున్నాం. రెండు, ఈ కనిపించే బంధాలను శాశ్వతం అనుకుంటాం. మూడు, ఈ బంధాలనే శాశ్వతంగా జీవిస్తాం. ఈ అపనమ్మకాల వల్లే మనం మళ్ళీ మళ్ళీ జనన మరణాల చక్రంలో చిక్కుకుంటున్నాం. నీకు ఇంకా స్పష్టంగా చెబుతాను విను. ఒక చిన్న పిల్లవాడు బొమ్మలతో ఆటల్లో మునిగిపోతాడు. తల్లి పిలిచినా పట్టించుకోడు. అతడు అన్నం తినాలి, కానీ ఆటే ముఖ్యమనిపిస్తుంది ఆ పిల్లవాడికి.
అలానే మనం కూడా ఈ లోకపు బొమ్మలతో మమేకమై జీవిస్తున్నాం. పేరు ప్రతిష్టలు, బంధాలు, విజయాలు వీటి కోసమే పరిగెడుతూ మన నిజమైన జీవితాన్ని జీవించలేకపోతున్నాం. ఆకలిని మర్చిపోతున్నాం. ఆ ఆకలి ఏంటి అంటే ఆత్మజ్ఞానం, శాంతి, విముక్తి. నిజంగా మన ఆత్మకి కావాల్సింది శాంతి, విముక్తి, జ్ఞానం. అవి మనలోనే ఉన్నాయి, కానీ మనం వాటి వైపు తిరగడం లేదు. అందుకే ఈ జనన మరణాల చక్రం ఆగడం లేదు. అయితే గురుదేవా, ఈ చక్రం ఆగాలంటే మనం ఏం చేయాలి? ఇది ఆగాలంటే మనం మోక్ష మార్గంలోకి అడుగు పెట్టాలి అర్జున. ఇది బయట ఎవ్వరూ చూపించలేరు, మనలోనే వెతకాల్సిన దారి ఇది. ఇప్పటి వరకు మనం బాహ్య ప్రపంచపు ప్రకాశంతో మమేకమై జీవించాము. ఇప్పుడు మన దృష్టిని లోపలికి తిప్పాలి, ఆత్మబోధ పొందాలి. ఈ మార్గం సాధనతో, ధ్యానంతో, సత్యాన్వేషణతో ప్రారంభమవుతుంది. మొదటిగా నేను ఈ శరీరం కాదు అనే స్పష్టత రావాలి. ఈ బంధాలు తాత్కాలికమైనవే అనే గ్రహీత రావాలి. నేను చేసిన పనికి ఫలితం రావాలనే ఆశను విడిచిపెట్టాలి. అలానే మనలోన ఉన్న ఆ శాశ్వత ఆనందాన్ని వెతకడం ప్రారంభించాలి. ఇది తేలిక కాదు, అలా అని అసాధ్యము కాదు. ఒక్కరోజులో జరగదు, కానీ నిత్య సాధనతో, లోతైన ఆత్మ విచారణతో, మనసు పరిశుద్ధితో సాధ్యమవుతుంది. ఇది ఏదో బయట దొరికే మార్గం కాదు అర్జున, మనలో నుంచే ప్రారంభమవుతుంది. ఈ దారే మోక్షానికి తీసుకువెళ్లే మార్గం. ఆ మోక్షం నీకు లభించినప్పుడు జనన మరణాల చక్రం అక్కడితో ఆగిపోతుంది అర్జున. ఇప్పుడు మనం స్పష్టంగా అర్థం చేసుకున్నాం మనిషి ఈ జన్మ మరణాల చక్రంలో ఎందుకు చిక్కుకుంటాడు అని. అది ఆత్మ తన నిజమైన సత్యాన్ని మరిచిపోవడం వల్ల, శరీరమే నిజమని భావించడం వల్ల, కోరికలు, అహంకారాలు, బంధాల మాయలో చిక్కుకొని ఉండడం వల్ల, ఈ లోక జీవనాన్ని శాశ్వతం అనుకొని మనసుతో దానికి బానిసగా మారితే ఆత్మ తన అసలైన గమ్యం వైపు కాకుండా తిరిగి తిరిగి ఈ లోకానికి వస్తూనే ఉంటుంది. అదే జనన మరణాల చక్రం. ఇది ముక్తి కావాలంటే మారాల్సింది శరీరం కాదు, మన మనసు. బయట పరిస్థితులే కాదు, లోపలి అవగాహన మారాలి. మనిషి మోక్షానికి అసలైన దారులు ఇవే. నేను ఈ శరీరం కాదు అన్న గ్రహింపు, బంధాలపై అనాసక్తి, కర్మఫలాల పట్ల నిర్లిప్తత, ఆత్మస్వరూపంపై తపన. ఈ మార్గం ఆత్మబోధతో ప్రారంభమవుతుంది. అది సాధనతో, ధ్యానంతో, గురుపదేశంతో సుసంపన్నమవుతుంది. ఇది ఒకరోజు మారే మార్గం కాదు, కానీ ఇది సాధ్యమైన మార్గం. ఇదే మోక్షానికి దారి తీసే మార్గం. ఈ మార్గంలోనే మనకు శాశ్వతమైన శాంతి, అనిర్వచనీయమైన ఆనందం ఉంటాయి. ఇప్పుడే మీరు ఆ మార్గంలో అడుగేయవచ్చు. ప్రశ్నలతో కాదు, ఆత్మ విచారణతో, భయంతో కాదు, జ్ఞానంతో, భారంగా కాదు, శ్రద్ధగా, శాంతిగా ఈ జన్మే మనకి ఒక అవకాశం. మనిషిగా పుట్టడం అంటే ఆత్మను గుర్తుపట్టే అవకాశాన్ని పొందినట్లే. ఒక్కసారి ఆత్మ జ్ఞానం కలిగితే ఇంకా పుట్టడం, మరణించడం అనే చక్రం అనేది మన కోసం ఆగిపోతుంది. అప్పుడు మన ప్రయాణం పూర్తవుతుంది. అదే మోక్షం, అదే పరమార్థం, అదే నిజమైన స్వేచ్ఛ. మీ ఆత్మయాత్ర, జ్ఞాన మార్గం శాంతిమయంగా, సుఖమయంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా జీవితం అనేది మారుతుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.